బంగారం స్మగ్లింగ్ కేసులో అరెస్టైన కన్నడ నటి Ranya Rao గురించి కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. ఏడాదిలో ఆమె 30 సార్లు దుబాయ్కు వెళ్లినట్లు తెలిసింది. ఒక్కో ట్రిప్లో ఆమె కిలోల కొద్ది బంగారాన్ని భారత్కు తీసుకొచ్చినట్టు సమాచారం. కిలో బంగారం స్మగ్లింగ్కు ఆమె లక్ష రూపాయల వరకు ముట్టేదని తెలిసింది. అలా ఒక్కో ట్రిప్లో ఆమె 12 నుంచి 13 లక్షల వరకు ఆర్జించినట్లు పోలీసుల దర్యాప్తులో గుర్తించినట్లు సమాచారం.
దుబాయ్ నుంచి బంగారం స్మగ్లింగ్ చేస్తూ బెంగళూరు విమానాశ్రయంలో పట్టుబడ్డ కన్నడ నటి Ranya Rao పోలీసుల దర్యాప్తులో కీలక విషయాలు చెప్పినట్లు తెలిసింది. ఏడాదిలోనే ఆమె 30 సార్లు దుబాయ్కి వెళ్లొచ్చినట్లు పోలీసులు గుర్తించారు. ఈ క్రమంలోనే ఆమె భారీ మొత్తంలో బంగారాన్ని భారత్కు అక్రమంగా తీసుకొచ్చినట్లు తెలిసింది. కిలో బంగారం స్మగ్లింగ్కు ఆమెకు 1,00,000 రూపాయల వరకు ముట్టేదని సమాచారం. అలా ఒక్కో ట్రిప్లో ఆమె బంగారం స్మగ్లింగ్ చేస్తూ 12 నుంచి 13 లక్షల వరకు ఆర్జించేదని పోలీసుల దర్యాప్తులో గుర్తించారు. బంగారాన్ని స్మగ్లింగ్ చేయడానికి ఆమె మాడిఫైడ్ జాకెట్లతో పాటు బెల్టులను ఉపయోగించేదని తెలిసింది. విమానాశ్రయంలో తనిఖీల నుంచి ఆమెను ఓ కానిస్టేబుల్ తప్పించేవారని సమాచారం. ఈ నెల 3న డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు రన్యారావును అదుపులోకి తీసుకున్నప్పుడు మాడిఫైడ్ జాకెట్లోనే బంగారాన్ని గుర్తించారు. బెంగళూరు విమానాశ్రయంలో ఆమెను డీఆర్ఐ అధికారులు అదుపులోకి తీసుకున్నప్పుడు తాను ఐపీఎస్ కుమార్తెనని చెప్పినట్లు సమాచారం. Ranya Rao తరచూ దుబాయ్కి వెళుతున్నట్లు గుర్తించిన అధికారులు ఆమెపై నిఘా పెట్టారు. ఈ నెల 3న ఆమె దుబాయ్ నుంచి బెంగళూరుకు రాగా డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్కు చెందిన అధికారులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం తనిఖీ చేయగా 12.56 కోట్ల విలువ చేసే 14.2 కిలోల బంగారాన్ని గుర్తించి ఆమెను అరెస్టు చేశారు. ఆమె ఇంట్లోనూ సోదాలు చేయగా అక్కడా 2 కోట్ల విలువైన ఆభరణాలు, 2.67 కోట్ల నగదు లభ్యమయ్యాయి. మొత్తంగా ఈ కేసులో Ranya Rao నుంచి 17.29 కోట్ల విలువైన బంగారం, నగదును డీఆర్ఐ అధికారులు సీజ్ చేశారు. దర్యాప్తులో అధికారులకు Ranya Rao కీలక విషయాలు చెప్పినట్లు తెలిసింది. స్మగ్లింగ్ చేయాలని తనను కొందరు బ్లాక్మెయిల్ చేశారని వివరించినట్లు తెలుస్తోంది.